ఏరుకులుడుకు సమస్య బాగా ఉంటే ఇది చూడండి ఒక్కసారి. కోనిక వాడిన దానికి చెట్టు ఎండిపోయి గోడక ఇట్లా కొత్త ఏరు బాగా పుట్టింది. ఇది చూడండి ఒక్కసారి, కొత్త ఏరు బాగా పుట్టి కొమ్మలు కొమ్మలు చూడండి ఎట్లా పుట్టిందో. ఇది కోనిక భూమిలో ఫర్టిలైజర్లో కలిపి మందు కట్టలో కలిపి ఎదబెట్టిన ఇరవై ఐదు రోజుల తర్వాత పరిస్థితి ఇది. ఇది కోనిక వాడింది. అంతకుముందు కోనిక వాడక ముందు చెట్లు పరిస్థితి రెండు కూడా పక్క పక్కన ఉన్న చెట్లు ఇవ్వండి ఒకే సాల్లో ఇది పరిస్థితి. ఏరుకులుడు వచ్చేసి ఇది వాడక ముందు చనిపోయినవి. ఇవి చచ్చిపోయే టయానికి, ఇది వడబడుతున్న టయానికి ఇవి పక్కన ఉన్న ఈ చెట్టు.